హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈ vlog అయితే మూనార్లో ఐదో రోజు అనమాట. ఇంకా ఆ రోజు అయితే రూమ్ వచ్చేసి ఖాళీ చేసి వెళ్ళే టైం అయితే వచ్చేసిందండి. ఇంకా అందరూ రెడీ అయిపోయి కిందకైతే వెళ్ళిపోయారనమాట. నేను, మా పాప, మా ఆయన అయితే నుంచున్నాము. చిన్న మొక్క వీడియో తీయమని అడిగాను. టైం అయితే ఒక సిక్స్ ఫార్టీ ఆ టైం అవుతుంది. టైం ఎలా చెప్పగలిగానంటే, నేను ఈ వీడియో తీసినప్పుడు I button నొక్కితే మనకి టైం వస్తుంది కదా, ఆ విధంగా అయితే చెప్పగలుగుతున్నానండి. చివరిగా ఏమైనా వదిలేసేమా ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ మనం వెళ్ళిపోయిన తర్వాత అయ్యో ఇది మర్చిపోయాను అది మర్చిపోయాను చెప్పి అనుకోలేం కదా. టిఫిన్ అయితే ఇక్కడ ఉంది కానీ మేము చేయడం లేదు, ఎందుకంటే టైం సరిపోదు, అందుకని చెప్పేసి ఇక్కడ టిఫిన్ చేయట్లేదనమాట. ఇంకా బయటకు వచ్చేసామండి. బయట అయితే చలి చూడండి, అప్పటికి ఇంకా సెవెన్ అయిపోయింది. వ్యాన్ వచ్చి కింద ఉందనమాట. కాకపోతే ఏంటంటే దానికి ముందే చాలా బండ్లు అడ్డంగా పెట్టేశారు. అందుకని చెప్పేసి వ్యాన్ తీయడం కష్టమైందని చెప్పేసి వ్యాన్ అతనే కొంచెం లేట్గానే వ్యాన్ తీసాడు. ఇంకా వ్యాన్ ఎక్కి అయితే కూర్చున్నామండి. ఇక్కడ నుంచి వేరే ప్రదేశానికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళడానికి ఎనిమిది గంటల సమయం అయితే పడుతుందన్నమాట. నేను ఉదయాన్నే ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను, దారిలో ఎక్కడైనా తినొచ్చు కదా అని చెప్పేసి. ట్యాబ్లెట్ వేయలేదంటే కనుక ఇంకా చాలా కష్టమైపోతుంది, అందుకని చెప్పేసి ఇంకా అలా వెళ్తూ ఉన్నామన్నమాట. వెళ్తూ ఉండగా నాకేమో కేరళ వచ్చాం కదా, కేరళ వచ్చి పుట్టు తినకపోతే ఎలాగా అని చెప్పేసి ఇక్కడ దానికి ఇచ్చే సైడ్ డిష్లు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. కొబ్బరి నూనెతో తయారు చేస్తున్నారు కాబట్టి డిఫరెంట్గా ఉన్నాయి. సరే పుట్టుతోటి ఏ కర్రీ ఇస్తారు అనేది, అంటే నార్మల్గా అయితే శనగల కర్రీ ఇస్తారనమాట. ట్రై చేద్దాం అనుకుని ఏ చోట అడిగినా పుట్టు ఎక్కడ లేదన్నారనమాట. కొంచెం లేట్ అవుద్దని చెప్పి అన్నారు. అందుకని చెప్పి అలా వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉండగా కరెక్ట్గా మెయిన్ రోడ్లో ఒక అతను బోర్డు పట్టుకుని ఉంచున్నాడు అనమాట. సరే అక్కడ అడిగితే అక్కడ కూడా పుట్టలేదన్నారు. ఇంక ఇలా అడుగుతూ ఉంటే ఇంకా రోజంతా తినకుండా ఉండాలని చెప్పేసి మేమేం చేసామంటే సరే లోపలికి వెళ్ళిపోయాము. ఏముంది అంటే వాళ్ళు ఆపం ఉందన్నారండి. ఆపం కూడా మీకు తెలుసు కదా, తమిళనాడులోను కేరళలోను చాలా పెద్ద మంచి బ్రేక్ఫాస్ట్ అనే చెప్పాలన్నమాట. పెద్ద అన్నం చూడండి, చాలా బాగుంటుంది అనమాట ఆపం అనేది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అయ్యింది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా అందరం ఆపం అయితే ఇచ్చేసాము. ఇంకా మా పాప అయితే నిద్ర అనమాట. నాకు కూడా నిద్రే. బండి ఎక్కిన కాసేపటికి నాకు కానివ్వండి మా మరదలకు కానీ నిద్ర అయితే పట్టేసింది. ఇంకా ఆపం అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఏంటంటే కర్రీస్ వచ్చి విడిగా ఆర్డర్ ఇచ్చుకోవాలన్నమాట. మేము ఏమి ఇచ్చామంటే ఆపానికి రెండు రకాల సైడ్ డిష్లు ఇచ్చాము. ఒకటి కడల కర్రీ అంటే నల్ల శనగల కుర్మా ఇచ్చాము. తర్వాత వెజిటేబుల్ కుర్మా ఇచ్చామన్నమాట. చిన్న ముక్క వీడియో తీయమంటే మా మరదలు అయితే వీడియో తీస్తుంది. ఒక రెండు ఆపం అయితే నేను నా ప్లేట్లో పెట్టుకున్నాను.
కుర్మా రెండు రకాలు కూడా కొంచెం కొంచెం వేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ బాగుంటే కనుక ఇంకా ఎక్కువగా వేసుకుందాం అని చెప్పేసి. ఇంకా ఈ ఆపంలో వచ్చేసి మనం ఎగ్ వేసి కూడా అడిగితే ఎగ్ వేసి కూడా ఇస్తారు. ఆల్రెడీ అక్కడ వేసి పెట్టేసినట్లున్నారు, వేడిగానే ఉన్నాయి. అడిగిన వెంటనే అవే తీసుకొచ్చారనమాట. ఆత్మే ఉంది అని చెప్పేసి ఇంకా అవే తీసుకొచ్చారు. సరే అని చెప్పేసి రెండు కర్రీస్లో ఒక కర్రీ అయితే టేస్ట్ చేస్తున్నాను. బాగుంది. నేను చెప్పాను కదా కొబ్బరి నూనెతోనే చేశారు ఫుల్గాన. మనకి ఆ కొబ్బరి నూనె టేస్ట్ అనేది తెలియదు అనమాట. మనం ఎక్కువగా కొబ్బరి ఎండు కొబ్బరి లాంటిది వేసినప్పుడు ఎటువంటి టేస్ట్ ఉంటుందో అలా అయితే ఉంటుంది. తర్వాత వాళ్ళు చెప్పారు చికెన్ కర్రీ ఉందండి అని చెప్పి అన్నారు. అంటే అప్పుడే ఫ్రెష్గా చేస్తున్నారనమాట, చేశారనమాట. చికెన్ కుర్మా చికెన్ కుర్మా కూడా ఆర్డర్ ఇచ్చాము. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ ఆమ్లెట్ కూడా ఆర్డర్ ఇచ్చామన్నమాట. మా పాప ఎవరో చెప్పారు ఆమ్లెట్ తింటామని చెప్పేసి, సో అందుకని చెప్పి ఆమ్లెట్ కూడా ఆర్డర్ ఇచ్చి తినేసామండి. తినేసి మళ్ళీ బండి అయితే ఎక్కేసాము. ఎక్కేసి కాసేపటి తర్వాత నాకైతే నిద్ర పట్టేసింది అనమాట. పలానా చోటుకి వెళ్తున్నామన్నాం కదా, ఇంకా ఒక పది కిలోమీటర్లు ఉందనగా నేను లేచాను అనమాట. లేచి ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని అడుగుతున్నాను. ఎప్పుడు వెళ్ళామనుకుంటున్నారు? పొద్దున్న ఒక ఎనిమిది గంటలకు ఏడు గంటలకు ఎక్కాం కదండి. ఒక ఏడు ఎనిమిది కాదులేండి, కరెక్ట్గా ఒక ఏడు ఇరవై ఆ టైంకి అయితే బండి తీశారనమాట. అప్పుడు కూర్చున్నాము. అప్పుడు కూర్చున్నది మధ్యాహ్నం రెండు మూడు అయిపోయిందనమాట అక్కడికి వెళ్ళేటప్పటికి. అసలు ఎంత జర్నీ అంటే చాలా పెద్ద జర్నీ అనే చెప్పాలి. అసలు నాకైతే చిరాకు కూడా వచ్చేసింది, బాబు ఎంత దూరం ఎక్కడికి వెళ్తున్నామా అనిపించింది నాకైతేను. ఇంకా దారిలో అయితే ఇంకా పది కిలోమీటర్లు ఉందనగా లేచాను కదా, అప్పుడు చాలా వీడియో తీశాను. ఎటు చూస్తున్నా బిల్డింగ్లు ఉన్నాయి కానీ దానిపైన పెంకుటిల్లు అనమాట. ఇల్లు అయితే చాలా చాలా బాగా కట్టారు. వీడియో లాంగ్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇందులో చూపించలేదండి, రెండు మూడు క్లిప్పులు మట్టుకే చూపించాను. ఇంకా ఈ వీడియోకి వాయిస్ అయితే కొంచెం రాత్రి ఇచ్చేసాను అనమాట. ఉదయాన్నే ఇవ్వడం వలన గొంతుకొచ్చి ఒకలా ఉంది. ఇంకా మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది, దిగిపోయాము. మా వాటర్ మెలన్ పిచ్చిది ఉంది కదా, తనకు వచ్చి జ్యూస్ కావాలని చెప్పి తను వాటర్ మెలన్ జ్యూస్ అయితే తీసుకుందనమాట. నేనైతే ఆరెంజ్ జ్యూస్ కావాలని చెప్పి తీసుకున్నాను. ఇక్కడ మేము చేసే ట్రిక్ ఏంటంటే, మనం ఎప్పుడైనా జ్యూస్ తీసుకోవాలన్నప్పుడు ముందు ఐస్ వద్దని చెప్పాలన్నమాట. ఆ విధంగానే మా ఆయన వచ్చేసి ఐస్ వద్దని చెప్పారు. ఐస్ వద్దని చెప్పిన తర్వాత కాస్త తాగేసిన తర్వాత చల్లగా లేదు ఐస్ ఇవ్వండి అంటే అప్పుడు మనకి ఐస్ అనేది వేస్తారనమాట. ఇలా చేసినప్పుడు ఏంటంటే మనం ముందే ఐస్ అడిగామంటే కనుక జ్యూస్ వచ్చేసి ఫ్రెష్గా ఇవ్వకుండా ఎక్కువగా వాటర్ అనేది కలిపేసి ఇచ్చేస్తారు. అందుకని ఈసారి జ్యూస్ షాప్కి వెళ్ళినప్పుడు ఈ విధంగా ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. ఇంక నాకైతే ఎంతో ఇష్టమైన ఆరెంజ్ జ్యూస్ అయితే తాగేసాను. ఇంకా వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన జ్యూస్లు అయితే తాగారనమాట. మా ఆయన అయితే ముందే చెప్పారనమాట, ఒకరోజు కావాల్సిన బట్టలు మట్టి తీసేసుకోండి, వ్యాన్ అయితే వెళ్ళిపోతుందని చెప్పేసి. సరే అని చెప్పేసి ఎవరికి వాళ్ళు మర్నాడికి కావాల్సిన బట్టలు అయితే తీసి పెట్టేసుకున్నాము. ఇంకా అలా నడుస్తూ ఉన్నాము. నేను చెప్పాను కదా దారిలో పెంకుటిల్లాగా బిల్డింగ్లు ఉన్నాయని చెప్పేసి. ఈరోజు కూడా అటువంటి రూమ్లో వెళ్తున్నామా అని చెప్పేసి అనుకున్నాను. అది చాలా పెద్ద హోటల్లో ఉందన్నమాట. అది దాటినా కూడా అందు లోపలికి వెళ్ళకుండా వెళ్తూనే ఉన్నారు వీళ్ళందరూను. ఏంటని చెప్పేసి నేను చూస్తున్నాను. అంతలో మా ఆయన వెనక్కి తిరిగి అని నవ్వుతూ ఉన్నారు. ఇంతకేంటంటే ఈరోజు మేము బోట్ హౌస్లో ఉండబోతున్నాం అనమాట. ఇదేంటంటే సముద్రంలోనే బోట్ హౌస్ ఉంది కదా, ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఒక రోజు ఫుల్గా అక్కడ ఉండేలాగా. ఇప్పుడు ఈ టైం వెళ్ళాం కదా, ఈ టైం నుంచి రేపు ఉదయం ఒక పదకొండు పదకొండు కాదు తొమ్మిది గంటల వరకు అక్కడ ఉండేలా అనమాట. ఇంకా లైన్గా బోట్ హౌస్లు ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ అనేది ఉంటుంది. ఇంత ప్రైస్ తీసుకున్నారు నాకైతే తెలీదు, కానీ చాలా బాగున్నాయి అన్నమాట. మేము ప్యాకేజీలో తీసుకున్నాం కదా, ఎంత అనేది నేను అడగలేదు. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉండగా మేము ఎక్కాల్సిన బోట్ హౌస్ అయితే వచ్చేసింది. ఇంకా ఒక్కొక్కరుగా లోపలికైతే వెళ్తున్నారనమాట. నేనైతే చిన్న ముక్క వీడియో తీసి మళ్ళీ నేను నుంచుంటాను వీడియో తీయమని చెప్పేసి మా ఆడపడుచు పిల్లలకైతే ఇచ్చాను. ఇదైతే నార్మల్గానే ఉంది. కింద రూమ్స్ను పైన వచ్చేసి డైనింగ్ ఏరియా అయితే ఉందన్నమాట. ఇంకా మిగతా బోట్ హౌస్లు చూసారంటే అసలు ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉన్నాయి. మనం పెట్టే డబ్బులను బట్టి బోట్ హౌస్ అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు ఎన్ని డబ్బులు పెట్టినా, తక్కువ పెట్టినా ఎక్కువ పెట్టినా వాళ్ళు ఒకే చోట ఉంచుతారనమాట. అది ఎక్కడనేది నేను వీడియోలో కంటిన్యూలో చెప్తానండి. ఇంకా లోపలికి వెళ్ళిన వెంటనే కూర్చోడానికి సోఫా లాంటివి ఉన్నాయన్నమాట. ఒకసారి ఆ చుట్టూ అయితే చూపిస్తున్నాను. నేను boat house full room video అయితే కూడా తీసానండి. ఈ వీడియోలోనే కంటిన్యూగా ఉంటుంది చూడండి. మొత్తం దీంట్లో అయితే ఒక ఐదు రూములు ఉన్నాయన్నమాట. మా కోసం ఇచ్చిన రూమ్ అయితే ఇది తీసుకున్నాం మేము. లగేజీ కూడా అక్కడ పెట్టేసాము. పెట్టేసి ఇంకా హోమ్ టూర్ చూపిద్దామని చెప్పేసి బోట్ హోమ్ టూర్ అయితే చూపిస్తున్నాను, రండి చూద్దాం.
ఉన్న బోట్ హౌస్ అన్నమాట. ఒకసారి ఈ రోజు ఈ బోట్ హౌస్ లో చూద్దాం. మనం కూర్చోడానికి ప్లేస్ కోసం అని చెప్పేసి ఇలా పెట్టారు. ఈ విధంగా రెండు చైర్స్ పెట్టారు, ఫ్యాన్ పెట్టారు. ఇది పైకి ఇది పైకి వెళ్ళడానికి కింద చూసేసి పైకి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చి ఒక రూమ్ అన్నమాట. ఇంకో రూమ్ మనకు వచ్చిన రూమ్ చూద్దాం. ఇది వచ్చి మనకి ఇచ్చిన రూమ్ అన్నమాట. ఇదిగోండి ఇక్కడ బెడ్ ఉంది. మన ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి టేబుల్లో ఇచ్చారు. ఎక్స్ట్రా ఏమైనా పడుకోవడానికి ఇక్కడ బెడ్ ఉంది, అంత కింద చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. విండో కూడా ఓపెన్ లో ఉంది. వ్యూ వచ్చేసి బాగా కనిపిస్తుంది. ఇందులో ఏసీ నైటే వేస్తారు, పగలేదు అనమాట, ఎందుకంటే కరెంట్ సరిపోదని చెప్పేసి. తర్వాత చూసారంటే మనం రెడీ అవ్వడానికి కన్నాడి, వాష్ బేసిన్ ఉంది. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ కూడా బాగా నీట్గా ఇచ్చారు. బాత్రూమ్ పర్లేదు చూపించు. బాత్రూమ్ ఇచ్చారు. తర్వాత ఏదైనా స్మెల్ పోవడానికి ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఇచ్చారు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. కిచెన్ కూడా చాలా బాగుంది, చూద్దాం రండి. ఇక్కడ రూమ్ ఇచ్చారు.
ఇక్కడ రూము, వాష్ బేసిన్ ఇచ్చారనమాట హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. వీడియో ఎత్తుకలామా అన్నా, వీడియో ఎత్తుకలామా ఉల్లా యూట్యూబ్లో పోట చేతుల లోపలికి. కిచెన్ టూర్ చూద్దాం.
అంకుల్ కొంచెం మావు
అక్కడ నుంచి
ரொம்ப ஹெல்ப்பியா இருக்கு, வரமாட்டேங்குது.
వెయిట్ వెయిట్.
ఆగు సిరి.
ఇదిగోండి కిచెన్ అయితే చాలా శుభ్రంగా పెట్టుకున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి వంటకు కావాల్సినవన్నీ ఈ విధంగా పెట్టుకున్నారు.
கொஞ்சம் மாவு போட்டு
రెండు గ్యాస్ బండ్లు పెట్టుకున్నారు. వంట అయితే చాలా బాగుంది అనమాట. మధ్యాహ్నం చేశారు కదా, ఇదంతా శుభ్రంగా నీట్గా పెట్టుకున్నారు. ఇటువైపు క్లీన్ చేసుకోవడానికి అంతా. చేట హాయ్ సొల్లుங்க చేట చేట అయినా అన్న అన్న
அண்ணா மாவுனா
ఇది అలా చూపించావా?
கொஞ்சம்.
ఇప్పుడు పైకి తీసుకెళ్తున్నాను రండి. మధ్యాహ్నం ఇక్కడే మనం భోజనం చేసాం అనమాట. చాలా ఎక్కువ ప్లేస్ ఉంది ఇక్కడ.
Music box.
Dining hall ఇది. మనకి వాటర్ అంతా ఇక్కడే పెట్టేశారు. ఫ్యాన్ ఉంది. ఆ పాటలు పెట్టుకుని తినేలాగా పాటలు కూడా పెట్టారు అనమాట. ఇక్కడ నుంచి మనం కూర్చుని పొద్దునంతా ఇక్కడే కూర్చున్నాం. ఇక్కడ కూర్చుని ఇదంతా చూస్తా ఉన్నాము. ఖాళీగా ఉంది. కలర్ చూసారంటే పైన కూడా చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడైతే ఒక సోఫా సెట్ కూడా వేసారు. చాలా బాగుంది అనమాట సోఫా సెట్. మన పిల్లలకి ఇష్టం చేసి పెట్టేశారు.
ఇంక ఈ వీడియో అయితే మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత సాయంకాలం ఒక ప్లేస్కి వచ్చేసామండి. అక్కడే ఉండాలి రాత్రి అంతాన. అప్పుడు ఖాళీ సమయంలో నేను ఈ వీడియో అనేది తీసాను అనమాట. ప్లేస్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఆ సముద్రపు నీళ్ళ వలన ఆ సముద్రపు గాలికి ఒక చిరాకు అనేది అనిపించింది అనమాట. అంటే ఉప్పు ఉప్పుగా ఉన్నట్లుగా, జిగురు జిగురుగా ఉన్నట్లుగా ఒళ్ళు అనిపించింది. ఇంకా ఇక్కడ ఆపేశారు కదా, సాయంకాలం ఇక్కడ ఆపేశారు కదండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ వాళ్ళ ఇల్లులు ఉంటాయన్నమాట. బోటు ఓనర్ ఉన్నారు కదా, వాళ్ళ ఇల్లులు ఉంటాయి. సాయంకాలం అంటే నైట్ ఫుల్గా వాళ్ళ ఇంట్లోంచి కరెంట్ తీసుకుని మనకి ఏసీస్ అని ఏసీ అనేది పెడతారనమాట. ఇంకా అప్పుడే చూడండి సూర్యుడు కూడా దిగుతున్నారు. ఇంక ఇది నేను చెప్పాను కదా సాయంకాలంగా తీసాను కాబట్టి వీడియో ముందే కలిపేశానండి. ఇంక తర్వాత చూసారంటే నేను ఫస్ట్ వచ్చిన వీడియోని కంటిన్యూ చేస్తున్నాను. ఇంక రాగానే అయితే వాళ్ళు welcome drink కింద ఇచ్చారనమాట. ఇది తెలియక మేమేం చేసామంటే బయట మొత్తం అందరూ కూల్ డ్రింక్ అయితే తాగేసామండి. నేను కూడా తాగాను కదా, కొంచెం వీడియో కోసం అని చెప్పేసి జస్ట్ ఒక కొంచెంగా తాగాను. తాగేసి మళ్ళీ నేను పైకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ప్రస్తుతానికి ఏంటంటే పిచ్చి ఆకలి అనమాట. ముందు అన్నం తినాలని చెప్పేసి అన్నం తినాలి అన్నం తినాలని చెప్పి ఆ ఆకలిలోనే ఉండిపోయాను నేను. పొద్దున్న ఎప్పుడో తిన్నాం కదా టిఫిన్, బాగా ఆకలేసేసింది. ఇంక మధ్యలో కూడా ఎక్కడ ఆకలేదు కాబట్టి జ్యూస్ తాగానే కానీ తాగినా కానీ నాకు ఆహ్, పిచ్చి ఆకలి అయితే వేసేసింది. ఇంకా డైనింగ్ రూమ్కి అయితే వచ్చేసి ఒక నాలుగు ఫోటోలు తీసుకుందాం అని చెప్పి నేను సోఫాలో కూర్చున్నాను. కూర్చున్న వెంటనే అన్నం వచ్చిందని చెప్పారనమాట. చెప్పిన వెంటనే మీరు నమ్ముతారో లేదో గబగబా లేచి వెళ్ళిపోయాను అనమాట. ఉత్తప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఖాళీగా ఉన్నామంటే తిన్నా కానీ అన్నం అరగదు కదా. ఆ రోజు ఏంటో కానీ గబుక్కుని తిన్నదంతా అరిగిపోయినట్లు అనిపించింది. అందులో నా ఆపమే కదా, వేరే ఏమీ తినలేదు. అది వచ్చేసి లైట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. లైట్గా హెల్తీగా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే అందులో ఆపం కూడా ఒకటి అనమాట. ఇంకా ఆ రోజు కర్రీస్ అయితే చేపలు ఫ్రై పెట్టారు, వెజిటేబుల్ సాలెడ్ పెట్టారు, ఊరగాయ పెట్టారు, సాల్టు, అన్నం, మళ్ళీ వచ్చేసి సాంబార్ పెట్టారండి. దొండకాయని చిక్కుడుకాయ అనుకుంటా కలిపి ఫ్రై చేశారు. తర్వాత క్యాబేజీ సన్నగా తరిగి ఫ్రై చేశారు. ఇంకా రెసిపీస్ అన్నీ సూపర్గా ఉన్నాయన్నమాట. అప్పడాలు కూడా పెట్టారు. సేమ్ ఎలా అంటే మనకి ఆంధ్ర స్టైల్లో రైస్ ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉందన్నమాట. రైసు మన సోనా రైసే ఉపయోగించారు. నేను అడిగాను మా ఆయన్ని, వీళ్ళకి ఎలా తెలుసు మనం ఇదే తింటామని చెప్పేసి ఈ బియ్యమే వండారు, ఎందుకంటే మేము నాలుగు రోజులుగా చూస్తున్నాం కదా, అక్కడ వచ్చేసి వేరే రైసే ఉంటుంది, మీకు చాలామంది తెలిసే ఉంటుంది, చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా, మరమరాల్లా ఉంటాయన్నమాట. తిన్నట్లే ఉండదు అసలు. అందుకని చెప్పేసి మేము చాలా వరకు బిర్యానీ లాంటివి, ఫ్రైడ్ రైస్ లాంటివి తిన్నాము. అదైతే బాస్మతి రైస్ కాబట్టి. అంటే అంటే అప్పుడు ఆయన చెప్పారు, లేదు నేను ఈ రైసే వండమని చెప్పాను, అందుకని చెప్పి అది వండాను అన్నారు. శుభ్రంగా అయితే భోజనం అయితే చేసేసానండి. ఇంకా కిందకు వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత ఈ విధంగా చిన్న బోట్లో తిప్పుతామన్నారనమాట. అంటే వీళ్ళకి అది ఇది విడిగా డబ్బులు ఇవ్వాలన్నమాట. ఒక మనిషికి నాలుగు వందలు ఎంత తీసుకున్నట్లున్నాడు. ఇంకా నేనేమో ఏ నేనైతే వెళ్ళనని చెప్పాను. నాకు మామూలుగానే భయం చాలా ఎక్కువ, నేను వెళ్ళనన్నాను. ముందు ఒక బ్యాచ్ వెళ్ళాలని చెప్పేసి మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మా ఆడపడుచు పిల్లలు, మా మా ఆడపడుచు పిల్లోడు, మా పాప, మా తమ్ముడు, మరదలు, ఇంకా మా అబ్బాయి వెళ్ళారనమాట. మా తమ్ముడు అయితే అసలు వెళ్ళనంటే వెళ్ళనన్నారు. మా ఆయన వచ్చి ఇంత దూరం వచ్చి ఇది వెళ్ళకుండా ఉంటావా అని చెప్పేసి బలవంతంగా అయితే ఎక్కించారనమాట. ఇదైతే చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళారండి. మొత్తం ఆ ఇచ్చిన డబ్బులకి ఒక పదిహేను కిలోమీటర్లు వెళ్తారనుకుంటా బహుశా. ఇంకా అలా తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్న కిలోమీటర్లు లెక్క అయిపోయిన తర్వాత వాళ్ళే తీసుకొచ్చి వదిలేస్తారు. వీళ్ళకి అయిపోయిన తర్వాత సెకండ్ బ్యాచ్లో వచ్చేసి మా పాప, ఇంకొక ఆడపడుచు పిల్లలు పిల్లోడు, ఇంకా కొంతమంది వచ్చారుగా మాతో పాటు, వాళ్ళ అమ్మాయిని అయితే ఇచ్చి పంపించారనమాట. మా అబ్బాయి వచ్చి చాలా భయపడ్డాడంట, కాకపోతే బయట చూపించుకోలేదు. ఇంకా మా మరదల ముఖం చూడండి మీరే, బిగుసుకుపోయిందనే చెప్పాలన్నమాట. ఎందుకంటే అది వెళ్తూ ఉండగా పిల్టి వేసి పిల్టి వేసి ఆ బోట్ని వచ్చి తీసుకెళ్తారంట. మళ్ళీ నేను వెళ్తాను అడిగితేనే అయ్యో నాకు వద్దంటే వద్దని చెప్పేసి చాలా ఆయాసపడిపోతూ ఉంది. వీళ్ళు వచ్చారే కానీ ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి అలా కూర్చున్నారు.
ఇంక మా ఆయనే బలవంతం పెట్టి నువ్వు వెళ్ళే తీరాలి, బాగుంటుంది వెళ్ళి చూడు, ప్రతిసారి వెళ్ళేదేంటి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకోసారి వెళ్తావా అంటే లేదు బాబు నేను వెళ్ళనంటే వెళ్ళనని ఇంక తనైతే ఒక పక్కన కూర్చుండిపోయి భయంతో ఆయాసపడుతూ ఉంది. ఇక సెకండ్ ట్రిప్ అయితే మళ్ళీ ఇంకో బ్యాచ్ అనమాట. మళ్ళీ మా అమ్మాయి వెళ్ళింది, మా ఆడపడుచు కొడుకు కూడా వెళ్ళాడు అనమాట. ఇంక వీళ్ళు కూడా వెళ్ళైతే వచ్చేసారండి. ఇక్కడ ఏంటంటే ఈ షిప్ వెళ్తున్నప్పుడు వాళ్ళు వచ్చి కావాలని అడుగుతున్నట్లు అడుగుతారనమాట. ఇంకా పిల్లలు చూసారంటే వదులుతారా చెప్పండి, లేదు వెళ్తాం వెళ్తాం అని చెప్పేసి పిల్లలు కూడా మారం చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడ అది అయిపోయిన తర్వాత ఒక చోట అయితే ఆపారండి. ఇక్కడ మామూలుగా ఆపారనమాట. మీరు ఇందాక చూసారు కదా వీడియో, అది వచ్చేసి నైట్గా ఆపారు. ఇది మధ్యాహ్నంగా వస్తుండు ఒక చోట అయితే ఆపారు. పక్కన ఏదైనా చేపలు కానీ రొయ్యలు కానీ ఏమైనా తెచ్చుకుంటే కనుక మనకి వండి పెడతారనమాట. సో అక్కడ దిగాము. దిగి మా ఆయన వెళ్ళారనమాట. వెళ్ళి ఒక చోట చూస్తే రొయ్యలు కేజీ పదిహేను వందలు అలా ఉన్నాయంట. బాబాయ్ అసలు వద్దునే వద్దని చెప్పేసి ఇంకొచ్చేసారు. తర్వాత మాతో పాటు వచ్చారు కదా వాళ్ళైతే ఐస్లు అయితే పట్టుకొచ్చారు. ఇంకా వీళ్ళైతే ఈవినింగ్ ఒక ఫోర్ థర్టీ ఆ టైం అనుకుంటా, ఆ టైంకి అయితే వాళ్ళు భోజనం చేసిన కాసేపటికే ఫోర్ థర్టీ అయితే అయిపోయింది. అప్పటికే వాళ్ళు చ మొత్తం చాలామందికి ఒక పెద్ద కంచం ఫుల్గానే ఆనియన్ పకోడా అయితే పట్టుకొచ్చి ఇచ్చారండి, వేసి వేడి వేడిగాన. చాలా బాగుంది టేస్ట్ అయితేను. కాకపోతే వీడియో తీయలేదనమాట. తర్వాతే నాకు తెలిసింది అయ్యో వీడియో తీయలేదని చెప్పేసి. ఖాళీ ప్లేట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. తర్వాత నేను ఇంకా అలా కూర్చుని సూర్యుడు దిగుతున్నారు కదా, చిన్నగా వీడియో తీయమని చెప్పేసి అడిగేసి అలా కూర్చుని ఉన్నాను నేను. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంది. వెళ్తూ వెళ్తూ మనం వెళ్ళే ప్లేస్కి అయితే వచ్చేసామండి. మధ్యలో వచ్చేసి చాలామంది చేపలు పడుతున్నారనమాట. మా పిల్లలు ఏం చేశారంటే గేలం అవి కొనుక్కున్నారు. జ్యూస్ షాప్లో గేలాలు రెండు గేలాలు తీసుకున్నారనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా దగ్గర ఉన్న డేట్స్ అవి పట్టుకెళ్ళానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నేను, ఆ డేట్స్ అవి గేలానికి పెట్టి వేస్తూ ఉన్నారు. చేప రావడం తినేసి వెళ్ళిపోవడం అలా చేస్తూ ఉందన్నమాట. ఇంకా దారిలో చాలామంది గోధుమ పిండి కలిపి దాన్ని గేలానికి పెట్టి చేపలు అయితే పడుతున్నారనమాట. అలా చాలా చేపలు పడుతున్నారు అక్కడ కేరళ వాళ్ళు. వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గరే ఒక గట్లా ఉంటుందన్నమాట, పడుతున్నారు. ఇంకా మేమైతే ఇక్కడే ఉండాలని ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. సరే దిగండి, దిగి కొంచెం అలా తిరిగేసరండి వెళ్తే అని చెప్పి అన్నారు. వెంటనే బోట్ తీసేస్తామని చెప్పి అన్నారనమాట. అందుకని చుట్టూ ప్రకృతిని చూద్దామని చెప్పి అలా నడుస్తూ ఉన్నాం. కానీ మళ్ళీ భయమేసింది, ఇన్ని చెట్లు ఉన్నాయి కదా ఏదైనా పురుగు కుట్టిందంటే లేని తలనొప్పి మళ్ళీ చుట్టుకున్నట్లు ఉంటుందని చెప్పేసి మేము మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడే బోట్ పెట్టేశారండి. మేము పెట్టిన బోటు పక్కనే రాత్రి అయ్యేసరికి మొత్తం బోట్లన్నీ తీసుకొచ్చి అక్కడే పెట్టేశారు. మీరు తక్కువ రేటు బోట్లో ఉన్న లేదంటే లక్షలు పెట్టి బోట్లో ఉన్న తీసుకొచ్చి అక్కడే ఒకే ప్లేస్లో పెడతారనమాట. ఇంకా నైట్ భోంచేసే టైం అయితే వచ్చేసిందండి. ఇంకా రాత్రికి ఏంటంటే వాళ్ళు ఏం చేశారంటే చపాతీ చేశారు, వైట్ రైస్ చేశారు, బెండకాయ ఫ్రై చేశారు, పప్పు చేశారు, చికెన్ గ్రేవీ చేశారనమాట.
చికెన్ గ్రేవీ చాలా ఎక్కువగానే చేశారు. నాకేమో తినాలని ఆశగా కూర్చున్నాను కానీ తినాలనిపించలేదు అనమాట. నేను ఇంక తినలేదు. అందులో మా ఆయన కూడా చెప్పారు, నీకు ఒకసారి గుండెలు పట్టేసినట్లు ఉంటుంది కదా, నైట్ టైం మళ్ళీ హెవీగా తీసుకోవద్దు, బయట వేరే ఉన్నాం, దూరంగా ఎక్కడో ఉన్నాం అని చెప్పి అన్నారు. ఇంక సరే అని చెప్పేసి వదిలేసాను నేను. ఇంకా మీరు నమ్ముతారో లేదో, మేము ఆ రోజు నైట్ తినది చాలా తక్కువ అనమాట. అంటే నేను కూడా తినలేదు, చాలామంది కూడా తినలేదు. స్నాక్స్ కానీ ఏదో తింటానే ఉన్నారు కదా. మా అమ్మాయి అలా వెళ్ళిందనమాట. దేనికోసం వెళ్ళినప్పుడు మిగిలిన వంటలన్నీ వాళ్ళు అలా సముద్రంలో పాడేశారండి. చూసి గోల పెడతానే ఉంది. వెళ్ళి నేను అడిగాను, ఏ ఇలా సముద్రంలో పాడేస్తున్నారు, ఎంత కష్టపడి చేశారు కదా మీరు అని చెప్పేసి. మీరు నమ్ముతారో లేదో, ఒక ఎనిమిది మందికి పెట్టొచ్చు అన్నం. అన్నం అలా సముద్రంలో పాడేశారు. ఆ ఎనిమిది మందికే పెట్టొచ్చు. బెండకాయ ఫ్రై కానివ్వండి, పప్పు కానివ్వండి, అన్నీ పాడేశారనమాట. కరెక్ట్గా లాస్ట్గా నేను చికెన్ కర్రీ పాడేస్తుండగా వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడే ఇలా పాడేస్తున్నారు అంటేను, లేదండి మేము ఉంచకూడదు, ఎప్పటికప్పుడు మేము ఫ్రెష్గానే చేసి ఇవ్వాలన్నారు. అప్పుడు నేను అన్నాను, ఇది ఇప్పుడేగా చేశారు, ఎందుకు పాడేస్తున్నారు అని చెప్పేసి అడిగితే, లేదు మాకు ఇక్కడ కేసు రాస్తారు, అందుకని చెప్పి ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేయాలని చెప్పి అన్నారనమాట. అప్పుడు మాకు అర్థమైంది, మధ్యాహ్నం చేసినవి కూడా మిగిలిపోయినవి పాడేస్తారని చెప్పేసి ఎవరికి కూడా ఎవరంట, వేడి వేడిగా వండి వేడి వేడిగానే పాడేశారండి. అప్పుడే నాకు ప్రాణం ఉసూరుమనిపోయింది. ముందే తెలుసుంటే కనుక నైట్ టైం ఇన్ని చేయొద్దని చెప్పేసి సింపుల్గా చేయమని చెప్పు చెప్పు ఉండేవాళ్ళం. మేమేంటంటే వాళ్ళు కూడా నలుగురు ఉన్నారు కదా, తింటారు కదా అని ఒక ఉద్దేశంతో కూడా మేము ఉంచడం అయితే జరిగిందనమాట. ఎంగిలంతా ఎవరు ఏమీ చేయలేదు, కావాల్సినవి వేసుకుని పక్కనైతే పెట్టేశారనమాట. ఇంకా ఆయన చెప్పారు కదా, ఎప్పుడు కిచెన్ అంతా నీట్గా ఉండాలి, బోట్ అంతా నీట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు తినేసిన తర్వాత మిగిలిన ఫుడ్ని పాడేయాలని చెప్పేసి. అంతకుముందు ఒకసారి అలాగే ఇరవై ఐదు మంది తినే ఫుడ్ కూడా రావడం ఎవరో క్యాన్సిల్ అయిపోయిందని చెప్పేసి అలా సముద్రంలో అయితే పాడేశారంట. లాస్ట్కి చికెన్ కూర అన్న ఇవ్వండి అంటే అసలు ఇవ్వనే లేదండి వాళ్ళు. ఇంకా తెల్లారిపోయింది కదా, తెల్లారి వచ్చేసి స్నానాలు చేయాలా వద్దా అని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. సముద్రం నీళ్ళే ఆ నీళ్ళే మనకు వస్తాయని. కాకపోతే ఏంటంటే అక్కడ ఫిల్టర్ ఉంటుందన్నమాట. సముద్రం అడుగు నుంచి నీళ్ళు తీసుకుని దాన్ని ఫిల్టర్ చేసి మనకి ఈ బాత్రూంలో ఉపయోగించడానికి అయితే ఇస్తారనమాట. అవి నోట్లో పెట్టుకుని చూసాను వాటరు, ఉప్పు నీళ్ళు అయితే లేదు, మంచినీళ్ళు ఫిల్టర్ వాటర్లానే ఉంది. కాకపోతే ఏంటంటే జిగురు జిగురుగా ఉన్నట్లుగా అనిపించింది అనమాట స్నానం చేసినంతసేపును. పిల్లలు కూడా అలాగే ఫీల్ అయ్యారు. కొంతమంది స్నానం చేశారు, కొంతమంది అయితే చేయలేదన్నమాట. సరే ఇంకా అలా వదిలేసి ఇంక మేమైతే వచ్చిన ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి మేము వేరే ప్లేస్కి అయితే వెళ్ళామండి. బీచ్ అయితే చాలా బాగుందన్నమాట, ఫారెన్ బీచ్లో ఉంది. అక్కడికి వెళ్ళాము. పెద్ద షాపింగ్ మాల్కి కూడా వెళ్ళాము. వీడియో ఇందులోనే చూపిస్తే చాలా లాంగ్ అయిపోతుందని చెప్పేసి ఇందులో అయితే చూపించలేదు. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే పెట్టాలి. ఇంకా అందరూ అయితే టిఫిన్ పెట్టే రండి, ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పి అన్నారనమాట. అప్పుడు నేనైతే పైకి వెళ్ళాను. అప్పటికే అక్కడ ఉన్నారు కదా బోట్లో ఉండే వాళ్ళు వచ్చేసి టిఫిన్ అయితే పైన పెట్టేశారండి. ఇంక ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏం పెట్టారంటే ఇడ్లీ పెట్టారు, సాంబార్ పెట్టారు, కొబ్బరికాయ చట్నీ అయితే పెట్టారనమాట. ఇంక వేరే ఏమీ లేదు. మేము కూడా ఇదే చాలనుకున్నాము, ఎందుకంటే మిగిలిపోతే ఎలాగో పాడేస్తారు కదా అందుకని చెప్పేసి. ఫస్ట్ బాధ అనిపించినా అన్నీ పాడేస్తున్నారని, తర్వాత ఇంకా వాళ్ళ రూల్స్ అదే కాబట్టి వాళ్ళకి కష్టంగానే ఉంటుంది కదా వండినవి పాడేసేటప్పుడు అనిపించింది. ఇంకా తిరిగి బోట్ హౌస్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు అయితే చిన్న వీడియో అయితే తీస్తున్నాను, అందరూ హాయ్ చెప్పమని చెప్పాను అనమాట. ఇంకా ఈ బోట్ హౌస్లో ఉండడం ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా ఫుడ్ అయితే చాలా చాలా బాగుందనమాట. అతనితో కూడా నేను అదే చెప్పాను, ఫుడ్ చాలా బాగుంది, కాకపోతే మీరు పాడేయడమే నాకు కష్టం అనిపించింది అని చెప్పేసి. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసామన్నమాట. అంటే జ్యూస్ తాగాం కదా ముందు రోజు, ఆ ప్లేస్కి అయితే వచ్చేసాను. జ్యూస్ పక్కనే, జ్యూస్ షాప్ పక్కనే ఒక షాప్ అయితే ఉంది. మా మరదలు ఏమైనా కొనుక్కుంటానని చెప్పి చూడడానికి వెళ్ళింది, కానీ అక్కడ కొనాలంటే ఆస్తులు అమ్మాలి, అంత రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా బయటకు అయితే వచ్చేసి వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్ళామనేది ఆ వ్లాగ్లో చూపిస్తానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఉదయాన్నే వాయిస్ ఇవ్వడం వల్ల కొంచెం లేజీగానే ఇచ్చానమాట. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.